కాబట్టి మీ తాత దగ్గర ఏం నేర్చుకోవాలి? తుయ్ తుయ్ తిడన్, డొల్ డొల్ తిడన్, లబ్బరణ సుబ్జ, ఒంతిడిన సన్ని. ఇది మీ తాత దగ్గర నేర్చుకుని పిట్టల మాంసం నాకు తీసుకొచ్చి ఇవ్వాలి. Jujunam tuy tuy tidan, yuyunam nida tidan. So ఆగండి ఆగండి ఆగండి. యాక్చువల్లీ మీకు సారీ, పాట మీకు వినిపించకూడదు, పాట మీకు వినిపించేశాను. సో ఈ పాట మనము Review చేస్తూ ఆ పాట యొక్క రచనా శైలి ఎలా ఉందో తెలుసుకుంటూ నెక్స్ట్ వీటి యొక్క అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మా సవర భాష అనేది రోజు రోజుకు అంతరించిపోతున్న తరుణంలో సవర భాషను కాపాడే ప్రయత్నంలో ఈ యొక్క చిన్న వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని ఎవరైతే మొదటిగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా Comment చేయండి, Like చేయండి, Share చేయండి, Subscribe చేయండి. సో ముఖ్యంగా ఈ పాట వినే ముందు మీరందరూ కూడా ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మేము అడవుల్లో, మా ఆదివాసులమంతా కూడా మేము అడవుల్లో పెరుగుతాము. సో అడవుల్లో పెరిగే ఆహారాన్ని, అలాగే అడవుల్లో పెరిగే జంతువులను, అలాగే అడవుల్లో పెరిగే పక్షులను మరి వేటాడుతూ మరి మా జీవన శైలి అనేది కొనసాగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే పక్షుల వేటకు సంబంధించినటువంటి పాట అయితే చాలా అద్భుతంగా అయితే రాయటం జరిగింది. మా యొక్క జీవన శైలికి సంబంధించినటువంటి ఒక పాటగా దీన్ని అయితే మీరు పరిగణలోకి తీసుకొని పల్లవిని వినేద్దాం. పల్లవిని విన్నాక ఈ పల్లవి యొక్క అర్థాలను మనం తెలుసుకునే అయితే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అయితే మనం పల్లవి విందాం.
Egading jai bojana bab suitam, esango jai bojana bab gitam. Egading jai bojana bab suitam, esango jai bojana bab gitam. Kunde gija kunde gija tulab lingan, kunde gija kunde gija kareng lingan. Jujunam labar don sietin, yuyunam munan don sietin. Jujunam labar don sietin, yuyunam munan don sietin. Jujunam tuin tuin tidan, yuyunam nida tidan. Ole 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 ole. Jujunam tuin tuin tidan, yuyunam nida tidan. Ole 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 ole.
So పల్లవిలో చాలా అద్భుతంగా స్టార్ట్ చేశాడు ఈ రైటరు. ఈ యొక్క పాట అనేది మరి పీనాస్ గొమాంగ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ అయితే మీకు అందుబాటులో ఉంది. పీనాస్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఈ పాటను మీరు విని ఎంజాయ్ చేయగలరు అనేది కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా అయితే ఈ పాట యొక్క పల్లవిలో ఉండేటువంటి భావాలు, అర్థాలను మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ గడి జాయ్ భోజన బబ్సుయితం, ఏ సంగో జాయ్ భోజన బగ్గితం.
కొండిగిజ కొండిగిజ తులబ్లింగన్, కొండిగిజ కొండిగిజ కన్రింగ్లింగన్. ఆదివాసులు అదర్ కులాల వాళ్ళతో కానీ మిగిలిన వాళ్ళతో కానీ నేస్తరికం చేసేవాళ్ళు. సో వాళ్ళని మనము గడి అని పిలిచేవారు. గడి అని అంటే, గడి అంటే నేస్తం అని అర్థం. ఏ గడి అంటే ఓ నేస్తం అని అర్థం. జాయ్ అంటే రా అని అర్థం. ఏ గడి జాయ్ అంటే ఓ నేస్తం రా. భోజన బో అంటే ఒకటి అని అర్థం, అంటే అభయ్ అన్న లేదా బో అన్న ఒకటి అని అర్థం. భోజనబ్ అంటే జనబ్ అంటే ఒక వస్తువు అని అర్థం. అప్సుయితం అంటే చూపిస్తాను అని అర్థం. సో ఏగడి జాయ్ భోజన బప్సుయితం అంటే ఓ నేస్తం రా, నేను నీకు ఒక వస్తువు చూపిస్తాను అని అర్థం. ఏ సంగో జాయ్ భోజన బగ్గిత్తం. సో ఇది కూడా అప్సుయితం అన్నా గీతం అన్నా ఒకటే, పర్యాయ పదాలు లాంటివి. కాబట్టి ఏ సంఘం అంటే ఓ నేస్తం లేదా స్నేహితుడా, అబ్గిత్తం అంటే నేను నీకు చూపిస్తాను అర్థం. అగ్గిత్తం అంటే చూపిస్తాను అని అర్థం. అలాగే కొండిగిజ కొండిగిజ అన్నాడు కదండి. కొండే అంటే అక్కడ, గిజ అంటే చూడు అని అర్థం. అలాగే తులబ్ లింగన్ అన్నాడు. తులబ్ అంటే మెట్ట, లింగన్ అంటే లో అనేది. సో కాబట్టి తులబ్ లింగన్ అంటే మెట్టలో అని అర్థం. ఇంకొకసారి కొండిగిజ కొండిగిజ కన్రింగ్ లింగన్ అన్నాడు. సో కొండే అంటే ఇందాక చెప్పినట్లు అక్కడ, గిజ అంటే చూడు, అలాగే కన్రింగ్ లింగన్ అంటే, లింగన్ అంటే లో, కన్రింగ్ అంటే డొంకలో, అక్కడ డొంకలో చూడు అంటాడు. నెక్స్ట్ అంటూనే Jujunam లబ్బర్ డొన్సియేతేన్ అన్నాడు. జూజు అంటే తాత, Jujunam అంటే మీ తాత అని అర్థం. లబ్బర్ డొన్సియేతేన్ అంటే లబ్బర్ అని సవర భాషలో, దాని Telugu లో రబ్బరు, డొన్సియేతేన్ అంటే పట్టుకున్నాడు అని అర్థం. అలాగే యుయూనం అంటే మీ ముసలమ్మ, మూనా డొన్సియేతేన్, మూనా అంటే సంచి, మూనా డొన్సియేతేన్ ముసలమ్మ సంచి పట్టుకున్నది అని అర్థం. అలాగే Jujunam తుయ్ తుయ్ తీడన్, తుయ్ తుయ్ అంటే కొట్టడం అండి. అంటే బాణాలు వేస్తాము, లేదంటే క్యాటర్ బాల్ అంటారు కదా, యాక్చువల్ రబ్బర్తో కొట్టేదాన్ని క్యాటర్ బాల్ అంటారు యాక్చువల్లీ. సో ఆ క్యాటర్ బాల్తో కొట్టడం. తుయ్ తుయ్ తీడన్, Jujunam తుయ్ తుయ్ తీడన్, యూయూనం నిడా తీడన్. Jujunam అంటే మీ తాత, తుయ్ తుయ్ తీడన్ అంటే పిట్టలు కొట్టడం, మీ ముసలమ్మ యుయూనం నిడా తీడన్ అంటే మరి మీ ముసలమ్మ వచ్చి పిట్టలేరటం. పిట్టలు కొట్టే పని మీ తాతది, కానీ మీ ముసలమ్మది వచ్చేసేమో పెట్టలేరే పని అంటూ మరి చాలా చక్కగా పల్లవిని రాయటం అయితే జరిగింది. చరణం అయితే ఒకసారి విందాం.
E gading amanon tidak nasanil goite po. E gading amanon tidak na dodol goite po. Oh, e gading amanon tidak nasanil goite po. E gading amanon tidak na dodol goite po. Jujuna mama nganyang nai on tidak nasanil. Jujuna mama nganyang nai on tidak na dol dol. Aman tin tuin tuin tidak nyeni tin tidak tidak ole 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 ole. Aman tin tuin tuin tidak nyeni tin tidak tidak ole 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 ole.
So guys, మరి చరణంలో కూడా చాలా బాగా రాశాడు. సో చరణం కూడా ఒకసారి అయితే విన్నాం కదా. సో ఇప్పుడు ఏంటంటే ఏ గడి అమన్ ఒంతిడ ననస నిల్గొయితే పో, ఏ గడి అమన్ ఒంతిడ నంటో డొల్గొయితే పో అంటూ పాట రాశాడు. ఏ గడి అంటే ఇందాక మీకు చెప్పినట్లే ఓనేస్తం, అమన్ అంటే నీకు, ఒంతిడన్ అంటే పెట్టలు, ఆ సన్నిల్ గొయ్తేపో అంటే పెట్టెల జాడ, లేదంటే పెట్టెలు ఎలా వెళ్తాయో అది నీకు తెలుసా? ఎందుకంటే పెట్టెలు ఊరేయాలన్నా కొట్టాలన్నా ఆ పెట్టెలు వెళ్ళే జాడ మనకి తెలియాలి. కాబట్టి పెట్టెలో ఆ సన్నిల్ గొయ్తేపో అంటే ఆ జాడ నీకు తెలుసా అని అర్థం. అలాగే ఏ గడి అమన్ ఒంతిడ నా డొల్ గొయ్తేపో అన్నాడు. అంటే ఏ గడి అంటే ఓనేస్తం, అలాగే అమన్ అంటే నీకు, ఒంతిడంటే పిట్టలు, డొల్ డొల్ అంటే వేగు చూడడం. చూడండి, సీక్రెట్గా అలా వేచి కాచి ఉండడం చూడండి, కాచి ఉంటాం చూడండి, పిట్ట ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది ఆ పిల్లలు కొడతాం కదా. సో అలాగే సో డొల్ డొల్ అంటే వేగు చూడడం అనమాట. సో ఎవరన్నా వస్తున్నారా వస్తున్నారా, పెట్ట వస్తుందా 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 వస్తుందా, ఠక్ అని కొడతాం చూడండి, అదండి. సో పెట్టెలు కొట్టడం యొక్క అది డోల్ డోల్ అంటే, డోల్ డోల్ అంటే వేగు చూడడం, అంటే సీక్రెట్గా అట్లా వేగు చూడడం. ఓకే, అసలు గొయ్తేపో అంటే నీకు తెలుసా అని అర్థం. నెక్స్ట్, ఒకవేళ నీకు రాలేదనుకో, పెట్టెలు కొట్టడం రాలేదనుకో, లేకపోతే పెట్టెలు జాడ నీకు తెలియదనుకో, నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా అంటే మన తాత ఉన్నాడు నేర్పించడానికి, ఇంకొక మన తాత ఒకడు ఉన్నాడు కదా, సో ఆ తాత దగ్గరికి వెళ్దాం. జుజున మమంగ ఒంతిడన సన్నీల్ అంటే Jujunam అంటే మీ తాత, అమంగ్ అంటే దగ్గర, అంజంగ్నాయ్ అంటే నేర్చుకుందాం, న్యంగ్నా అంటే నేర్చుకోవటం. సో అంజంగ్నాయ్ అంటే మనం నేర్చుకుందాం. ఏంటి నేర్చుకుందాం? ఒంతిడన సన్నిల్ అంటే పెట్టెలు జాడ ఎలాగెళ్తాయి, ఏంటి పెట్టెలు ఎక్కడ ఉంటాయి, ఏ సమయంలో ఎలా ఉంటాయి, ఎక్కడ పడుకుంటాయి, సో ఇవన్నీ ఉంటాయి. ఈ సీక్రెట్ అంతా కూడా మనం ఎవరి దగ్గర తెలుసుకుందాం? మీ తాత దగ్గర తెలుసుకుందాం అని అంటున్నాడు, అని రాస్తున్నాడు అండి. నెక్స్ట్ లైన్లో ఇంకొక పదం రాస్తూ యుయునమ్మ డోల్ డోల్. ఇప్పుడు మీ ముసలమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకొకటి నేర్చుకుందాం. ఏంటో తెలుసా? యుయునం అంటే మీ ముసలమ్మ, ఆమంగ్ అంటే దగ్గర, అంజంగ్నాయ్ అంటే నేర్చుకుందాం. ఏంటి ఒంతిడన డోల్ డోల్ అంటే ఎలాగ పెట్టెలను సీక్రెట్గా ఎప్పుడు ఎలా వస్తాయి కొట్టాలి అంటే వేగు చూడడం, పెట్టెలు అలా సమయం చూసి కొట్టే ఆ నాలెడ్జ్ మనం ఎవరి దగ్గర నేర్చుకుందాం అంటే అదిగో మీ ముసలమ్మ దగ్గర నేర్చుకుందాం అని ఈ పాట. మరి నేర్చుకున్న తర్వాత మనం ఏం చేద్దాం? ముసలమ్మ దగ్గర పెట్టెలు వేగి చూడడం నేర్చుకున్నాం. అలాగే పెట్టెల జాడ ఎలాగ ఎక్కడ ఉంటాయి అనేది ఎవరి దగ్గర నేర్చుకున్నాం? మన తాత దగ్గర నేర్చుకున్నాం. సో నేర్చుకున్న తర్వాత మనం ఏం చేద్దాం? ఓకే, ఎవరితో మనం ఈ పాట సంబోధిస్తున్నాము? మన నేస్తంతో సంబోధిస్తున్నాం. కాబట్టి ఆమంతీన్ తుయ్ తుయ్ తీడన్ నేని తీనిడా తీడన్. ఆమంతీన్ అంటే నువ్వేమో, తుయ్ తుయ్ తీడన్ అంటే పెట్టెలు కొట్టే పని నీది, నాదొచ్చేం ఏం పని తెలిసిన, నేనీతీన్ అంటే నేనేమో, నీడా తిడన్, నీడా అంటే ఏరటము, నీడా తిడన్ అంటే పెట్ట తగిలిపోయిన ఆ పెట్టని ఏరే పని నాది అని చాలా చక్కగా అయితే పాట రాయటం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసేమో రెండో చరణం కూడా మనం అయితే ఒకసారి వినేద్దాం.
E gading amala barana sabja goite po. E gading amanon tirana tuin tuin goite po. Oh, e gading amala barana sabja goite po. E gading amanon tirana tuin tuin goite po. Jujuna mama nganyang nai labarana sabja. Jujuna mama nganyang nai ontidana tuin tuin. Amanti na boy tunya nyeni ti na boy tuin tai ole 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 ole. Amanti na boy panga nyeni ti na boy pang ti ole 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 ole.
So guys, మరి రెండో చరణంలో కూడా చాలా అద్భుతంగా అయితే పాట రచించడం జరిగింది. ఏ గడి అమల్ల బరణ సబ్జంకొయితే పో, ఏ గడి అమన్ ఒంతిడన తుయ్ తుయ్ పో, జుజున మమన న్యంనాయ్ లబరణ సబ్జా, జుజున మమన న్యంనాయ్ ఒంతిడన తుయ్ తుయ్, అమంతీన బోయ్ తున్యా నేని తీన బోయ్ తుయ్ తై.
Aman tina boy panga nyeni tina boy pangte. ఏ గడి అంటే ఇందాక చెప్పినట్లే ఓ నేస్తం, అమన్ అంటే నీకు, లబ్బర్ అన్ అంటే మరి రబ్బరు, కొట్టి పెట్టెలు కొట్టి ఆ రబ్బరు, ఆ సబ్జా అంటే చేయటం, గొయ్తేపో అంటే తెలుసా అని అర్థం, నీకు రబ్బరు చేయడం వచ్చా అని అర్థం ఆ పాటలో. సో అలాగే ఏ గడి అమన్ ఒంతీడు నా తుయ్ తుయ్ గొయ్తేపో అన్నాడు. అంటే ఏ గడి అంటే ఓనేస్తం, అమన్ అంటే నీకు, ఒంతీడన్ అంటే పెట్టెలు, తుయ్ తుయ్ అంటే కొట్టడం వచ్చా అన్నాడు. ఓకే, రాదు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? జుజునమన న్యంగ్నాయ్ ఓ లబ్బరణ సబ్జా. మన తాత ఉన్నాడు, మన తాత ఏం నేర్పిస్తాడు? ఆ పెట్టెలు కొట్టడమే కాదండి, రబ్బర్ ఎట్లా చుట్టాలి, ఎలా చుట్టి ఎలా కొట్టాలో మన తాత నేర్పిస్తాడు. సో మనం ఏం చేద్దాం? Jujunam అంటే తాత, అమంగ్ అంటే ఆ దగ్గర, మరి అంజంగ్నయ్ అంటే నేర్చుకుందాం. ఏంటి నేర్చుకుందాం? రబ్బర్ చుట్టడం, రబ్బర్ ఎట్లాగా కట్టాలి, ఎలా పెట్టెలను కొట్టాలి, రబ్బర్ అసబ్జా, అసబ్జా అంటే చేయటం. ఓకే, రబ్బర్ అని అసబ్జా అంటే సో మరి రబ్బర్ చేయటం అనేది మన తాత దగ్గర నేర్చుకుందాం. నేర్చుకుని ఏం చేద్దాం? Jujunam మామన్న న్యంగ్నాయ్ ఓంతీడ నా తుయ్ తుయ్ అంటే మన తాత దగ్గర పెట్టెలు ఎలా కొట్టాలో, ఎలా గురి చూచి కొట్టాలో మన తాత దగ్గర నేర్చుకుందాం. తుయ్ తుయ్ అంటే కొట్టడం, ఒంతీడన్ అంటే పెట్టెలు, అంజంగ్నాయ్ అంటే నేర్చుకుందాం. సో అమన్ మనము పెట్టెలు కొట్టడం ఎలా అనేది నేర్చుకుందాం. నెక్స్ట్ వచ్చేసేమో రబ్బర్ చేయడం నేర్చుకున్నాము, పెట్టెలు కొట్టడం నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఆమంతి నబోయ్ తున్యా నేని తి నబోయ్ తుంతాయి, నువ్వు ఒకటి కొట్టు, నెక్స్ట్ నేను ఇంకోటి కొడతాను అంటున్నాడు. సో ఆమంతిన్ అంటే నువ్వేమో, అబోయ్ అంటే ఒకటి, తున్యా అంటే కొట్టు, గురి చూసి కొట్టు. మరి నేనీతిన్ అంటే నేనేమో, అబోయ్ తుంతాయి అంటే నువ్వు ఒకటి కొట్టు, నేను ఒకటి కొడతాను. తర్వాత మనం ఏం చేద్దాం? ఆమంతి నబోయ్ పాంగ నేనీతి నబోయ్ పాంగ్తి అంటే కొట్టాం కదా, నువ్వు కొట్టింది నువ్వు తీసుకెళ్ళిపో, నువ్వు ఒకటి తీసుకెళ్ళు, నేనీతి నేనేమో ఒకటి తీసుకెళ్తాను. ఓకే, సో కాబట్టి మొత్తానికి నువ్వు ఒకటి తీసుకెళ్ళు, నేను ఒకటి తీసుకెళ్తాను అని ఏంటి తీసుకెళ్తాము? పెట్టెలు.
పెట్టెలు తీసుకెళ్ళాలి. సో ఇదండి, చాలా అద్భుతంగా పాటనైతే మరి ఎక్కడ కూడా అటు ప్రాస అటు యాస, అలాగే కేవలం పెట్టెలు కొట్టటము, పెట్టెల వేటకు సంబంధించినటువంటి పాట చాలా అద్భుతంగా తుయ్ తుయ్ తీడన్ అనేటువంటి ఒక పాట మరి మన తాతల దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన ఒక విద్య మనం నేర్చుకోవాలి అనేది ఈ పాటలో అర్థము. సో గైస్, ఖచ్చితంగా మీ తాతల దగ్గర పెట్టెలు కొట్టడం నేర్చుకోండి. ఎందుకంటే పెట్టెలు కొడితే పెట్టెల మాసం చాలా బాగుంటుందండి గురుగారు, చాలా బాగుంటుంది. మరి పెట్టెలు కొట్టడం అనగానే ప్రకృతిలో ఉన్న పక్షులను చంపేస్తున్నామని కాదు, కానీ గాల్లో విహరిస్తున్నటువంటి పక్షిని చూసి గురి చూసి కొట్టడం అనేది మా జీవన విధానంలో ఒక భాగం అని మీకు తెలియజేయడానికి మాత్రమే వీక్షకులందరూ గమనించగలరని కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే ఈ పాట మీకు నచ్చితే కనుక తప్పకుండా Like చేయండి, Subscribe చేయండి, మరి మన ఛానల్కు సపోర్ట్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను.